మన శివ అయితే ఈరోజు ఆడ ఖాళీగా కూర్చోన్నాడు, ఏమైందో చూడ అడుగుదాం. ఏం బ్రో ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏం లేదు బ్రో, నెక్స్ట్ వీడియో ఏం పెట్టాలో అర్థం కావట్లేదు మన సబ్స్క్రైబర్లకి.
ఈ సీజన్లో నాకు తెలిసిన పండ్లు కొన్ని ఉన్నాయి, అవి చూపిద్దామా మీ సబ్స్క్రైబర్కి?
ఏం పండ్లు ఈ పేర్లు?
తాటి పండ్లు
అవునరా, తాటి పండ్లు అయితే నేను విన్నా కానీ అవి ఎలా చేస్తా నాకు తెలీదు. నువ్వు చేస్తే నేనైతే లాస్ట్ వరకు ఉంటాను నీతో కూడా.
ఈరోజు చూపిద్దాం మీ సబ్స్క్రైబర్లకి.
ఖచ్చితంగా చూపిద్దాము. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేసుకోవట్లేదు. వెంటనే వెళ్ళి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మేమైతే అసలు అనుకోలేదు అక్కడికి వెళ్ళేదారిలో నీళ్ళు ఉంటాయనేసి. చూడండి ఎలా ఉన్నాయి నీళ్ళు అసలు. చుట్టూరు పొలాలు, మధ్యలో కాలువ మారుగుంది. ఇది ఇది మా చెల్లో నుంచి వచ్చే నీళ్ళు, పారుదలకి సంబంధించింది అన్నమాట అది. ఇప్పుడు ఆడైతే ఫుల్గా అయితే నీళ్ళు ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇది కూడా ఫుల్గా ఉన్నాయి అసలు.
పోయేదావలు అయితే ఫుల్గా అయితే నీళ్ళు అయితే ఉన్నాయి.
కింద పైన ఎండకి కిందంతా నీళ్ళన్నీ కాలిపోతున్నాయి.
ఇలా ఎంతసేపు అర్థం కావట్లేదు. చూడండి ఎలా వెళ్తున్నాం మేమైతే.
అసలు నాకైతే ఏం అర్థం కాలేదు. పక్కనే అయితే చెట్లు అయితే ఉన్నాయి.
ఈ చెట్ల కాడను ఆ ముట్లు అయితే ఉండేది.
మనం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ చెట్లు కాడే అన్నమాట.
వాళ్ళన్నీ అయితే ఒక సైడ్ అయితే తోయేసారు.
కింద రాలిపోయి ఉంటాయి, ఏరుకోవాలి మనం ఎక్కడికి పోయి.
ఈ చెట్లు కూడా బాగున్నాయి పండ్లు.
చూడండి ఈ చెట్టు చూడండి అసలు ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇంకెందుకో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం.
ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
అయితే ఇవైతే వేస్తున్నాడు కానీ వేసి
ఇప్పుడు దాకా వాడైతే వేసాడు, ఇప్పుడు నేను వేస్తున్నాను. నేనైతే కొంచెం పెద్దగా వేస్తాను, వాళ్ళలాగా నేను చిన్న చిన్న వేయను అవి, ఎందుకంటే మనకు సరిపోవు. ఇప్పుడు ఒకరు కూడా రాలేరా, ఒక మోహన్ వచ్చి.
మేమైతే ముట్లు అయితే వేస్తున్నాము. ఇదే ప్లేస్ అది. ఆ చెట్లు నుంచి దో మొత్తం సదరంగా తొయ్యి. ఆ పై మట్టి లాగు, చెమ్మటి రావాల. మా వాడైతే ఫస్ట్ అయితే సదరంగా చేస్తున్నాడు. అరదా తీయాల. కొంచెం సేపు కొట్టు, కొంచెం సేపు నేను వేస్తాను. కొంచెం పైనుంచి లాగు ఇంకా.
మా వాడి పాపం అప్పుడే చెమటలు అయితే పట్టేసి ఏట్లో ఒక్క కొట్టేటప్పుడు గుంట ఏందిరా తగలుతున్నాయా వజ్రాలు వైడూర్యాలు ఏమైనా ఉన్నాయట్రా? గుంటను అయితే ఎలా వాడుకున్నాం, ముట్లు అయితే దాంట్లో అయితే ఇప్పుడైతే కింద పోయేస్తాం చూడండి. మేమైతే గుంట అయితే సరిపోద్ది అనుకున్నాము, ఎలా అవుతుందో మరి మాకు కూడా తెలీదు. అన్నీ ఇప్పుడైతే మనమైతే ఒకటిగా పోయేసుకున్నాము. మేము అన్ని తెచ్చేదానికి చాలా అయితే చాలా తిప్పలు పడ్డాము. వన్ అవర్ అయితే పట్టింది మాకు ఒకరు ఇది తెచ్చేదానికి అక్కడి నుంచి. వీటిని అయితే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుచుకోవాలన్నమాట. ఒక్కో దాంట్లో మూడు మూడు ముట్లు ఉంటాయి, ఒక్కో ముట్టుగా ఒలుచుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి అయితే ఒలిచి చూపిస్తాం చూడండి. ఇప్పుడైతే మా వాడైతే వలస్తాడు చూడండి. ఒకటి రెండు మూడు. ఇలాంటిది ఉంటే మనం బయట పారేసుకోవాలి, ఇలాంటిది అయితే మనం బయట అయితే పారేసుకోవాలి. ఆ వాడైతే రావట్లేదు తడుతున్నాడు. రే ఎట్ట పెట్టిరా ఇంతరా. వాళ్ళైతే ఇంత ముందు అలానే అదే వదిలేశారంట, అవైతే ఆటోమేటిక్గా వచ్చేసాయంట.
ఇప్పుడు మనం అదంతా నలుగు కొట్టుకోలేదు వచ్చేస్తా.
ఇప్పుడైతే మనమైతే సరదా సరదాకి ఇలా అయితే వేసుకున్నాము. వీటి మీద మట్టి అయితే పోయేసుకున్నాం. ఇప్పుడు మేము ఎండకొచ్చాం కాబట్టి మాకు ఎట్లంటే అట్లా వేసేస్తున్నాము. మీరు ఎండలో కాకుండా కొంచెం చల్లగా ఉండేటప్పుడు అయితే చూసుకోండి. ఇప్పుడైతే మనం అయితే వీటి పైన అయితే మట్టి అయితే పోసేస్తాము.
లేదు.
అది కొట్టేసి ఇప్పుడైతే మా వాడైతే పలసంగా ఒక పారు వర్షం అయితే మట్టి అయితే కొట్టేస్తాడు దాని మీద. మేమైతే చుట్టూరు ఏరుంది కాబట్టి మాకైతే ఏట్లు అయితే వేసుకున్నాము. ఆ ముట్లు తెచ్చిన దగ్గర నుంచి అయితే మాకైతే ఒక కిలోమీటర్ అయితే ఉంది ఏరుకి. అక్కడికైతే మేమైతే బైక్లు అయితే తెచ్చేసుకున్నాము. బా దోలు తీరిపోయింది రేపు వచ్చిందా. ఆ నుంచి మోసుకొని వచ్చి ఏడొచ్చి ఇది చేసి సర్లే ఏడా పెద్ద పని ఏం కాల, ఆ నుంచి మోసుకొచ్చేది హైలైట్. చాలా అంటే చాలా బాధపడ్డాం మిత్రం. మేమైతే ఫస్ట్ టాటర్ మాట్లాడినాము, టాటర్ ఒక కై ఉంది బాబు కొట్టుకొని అయితే వస్తానని చెప్పాడు. ఈ విధంగా అయితే పైన అయితే మట్టి పోయేసుకోవాలి. ఈ వారం అసలు బల్ల మట్టి ఈ సైడ్ అంతా అసలు బల్ల దాని బాసరా.
మాట్లాడలేదు ఒకట. వన్ బై వన్ అయితే మట్టి అయితే పోసేస్తున్నాము. ఒకటే చేస్తే మళ్ళీ ఒప్పుడు, అందుకనేసి మార్చి మార్చి పోస్తాం. ఇంకా పాలు ఎవరన్నా చూసారనుకో దీన్ని అయితే మనం దీని మీదకైతే గుర్తుకైతే తెచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం పేటలో కదా, మనకు తెలియదు, అన్ని ప్లేస్లు ఒకేలా ఉంటాయి. అందుకనేసి మేమైతే తాటి బొంగ అయితే తెచ్చుకున్నాము. అయితే తాటి బొంగని అయితే లేపుతాం, చూస్తా ఉండండి. మా ఈష్మతి సామ్రాజ్యం అంతేం లేదు, ఇది తేలిగ్గానే ఉండదు, అది బరువు ఏం లేదు. ఊరినే జస్ట్ ఇలా బారేసామంటే పని అయిపోద్ది మనది, ఏం లేదు పని. దాకా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.